సోదర బంధుమిత్రులకు స్వాగతము, వనక్కము. Doctor J Reddy education channel, intellectual churches channel. ఈ దినము మనము జియోగ్రఫీ కింద ఒక యూనిక్ టాపిక్ డిస్కస్ చేస్తున్నాము. దాని టైటిల్ ఏమిటంటే, మనము తెలంగాణ ప్రాంతాన్ని తీసుకుంటున్నాము. భూవైశాల్యము, పాత జిల్లాలు, old districts of Telangana, Telangana land area, surface area. Telangana land area, surface area ఎలా ఈజీగా గుర్తుపెట్టుకోవాలి? రాష్ట్రం యొక్క ఏరియా కాదు, పాత జిల్లాల ఏరియా ఇంట్యూటివ్గా ఎలా గుర్తుపెట్టుకోవాలి అనేది మీకు ఈ టాపిక్ కంప్లీట్గా వింటే సునాసాయంగా అవలీలంగా అర్థమవుతుంది. చాలా ఈజీగా చెప్తాను మీకు అర్థమయ్యేటట్లా. దానివల్ల మీకు సొసైటీ, కల్చర్, ఎకానమీ గురించి చాలా మంచి అవగాహన వస్తుంది. ఏదైనా ఒక ప్రాంతాన్ని గురించి డిస్కస్ చేసేటప్పుడు నీకు సర్ఫేస్ ఏరియా ఎంత ఉంది, జనాభా ఎంత ఉంది, పాపులేషన్ డెన్సిటీ ఎలా ఉంది తెలిస్తే ఎకానమీ, పొలిటిక్స్, హిస్టరీ ఎలా మోల్డ్ అవుతుంది, పాపులేషన్ ప్రెషర్, మ్యూచువల్ ఇంటర్ఫియరెన్స్ ఎలా ఉంటుంది, సమస్యలు ఏమిటి, అవన్నీ చాలా క్లియర్గా అర్థమవుతాయి. ఇది మన Telugu Series టాపిక్ యొక్క విషయ సూచిక ఇక్కడ చూపిస్తూ ఉన్నాను. ఇప్పుడు మనము ఇక్కడ 49లో ఉన్నాము. భూవైశాల్యము తెలంగాణను తీసుకున్నాము. భూవైశాల్యము ఓల్డ్ జిల్లాలు మాత్రమే తీసుకున్నాము. ఓల్డ్ జిల్లాలో 9, 10 ఉన్నాయి. ప్రస్తుతము ఇది 2025 దసరా టైంలో రికార్డ్ చేశాను సెప్టెంబర్లో, కాబట్టి దాదాపు 33 డిస్ట్రిక్ట్స్ ఉన్నాయి. అవి తీసుకుంటే చాలా కాంప్లెక్సిటీ పెరుగుతుంది. I don't want my audience to undergo the trauma of adjusting to complexity. ఈ ఓల్డ్ జిల్లాలని తెలుసుకుంటే మీరు న్యూ జిల్లాలను అవలీలంగా నేర్చుకోవచ్చు. ఎప్పుడైనా దానిపైన కూడా మాట్లాడతాను. 10 జిల్లాలు ఓల్డ్ ఉంటే ఒక్కోటి 3 ప్రాంతాలుగా చేస్తే 33 జిల్లాలు వస్తాయి. అంతకంటే ఏమి లేదు, ఈజీగా చెప్పాను. ఇది ఎలా గుర్తుంచుకోవాలి ఇంటిగా అనే టాపిక్. ఫస్ట్ తెలంగాణ గురించి చెప్తాను 49లో, తర్వాత కోస్తా సర్కార్ ఏరియా గురించి చెప్తాను, తర్వాత సీమ ప్రాంతాన్ని గురించి చెప్తాను, ఈవెంచువల్గా పాత ఆంధ్రప్రదేశ్, అన్డివైడెడ్ ఆంధ్రప్రదేశ్ గురించి 54లో చెప్తాను.
మీరు దీన్ని A to Z చూస్తే మీకు అవగాహన వస్తుంది. మీరు జస్ట్ ఏదో ఫ్యూచర్ 1 or 2 3 4 minutes చూసిపోతే మీకు అంత అవగాహన రాకపోవచ్చు. ఇది ప్రీవియస్ చాప్టర్స్ టాపిక్స్ చూపిస్తున్నాను, అంటే మీకు ఏది నచ్చితే అది చూడవచ్చు ఛానల్. ఇది ప్రీవియస్ టాపిక్స్ అన్నమాట. మీరు వెతుక్కోనికి అక్కడ కష్టపడకుండా మీకు ఇక్కడ ఈజీగా చూపిస్తున్నాను, మీకు ఆ లబ్ధి చేకూరుతుందని. ఇవన్నీ మీరు South Asia maps J Reddy education channel చూడొచ్చు. 900 వీడియోస్ ఉన్నాయి, దాదాపు మోస్ట్ ఆఫ్ దెమ్ ఆంగ్లంలో ఉంటాయి. ఈ తెలుగు సిరీస్ కొత్తగా మన వాళ్లకు హెల్ప్ఫుల్గా ఉంటుందనే అభిప్రాయంతో చేస్తున్నాను. ఇప్పుడు ఆంధ్రప్రదేశ్ ఈ పుస్తకం నుంచి నేను ఈ ఏరియాలు తీసుకున్నాను. ఇది డిక్షనరీ ఆస్ట్రేలియా ప్రొఫెసర్ రచించారు, అందులోంచి తీసుకున్నాను. ఇంతకుముందు వికీపీడియాకి వెళ్తే old distircts ఏరియాస్ ఉండేసి, ఇప్పుడు కొత్త డిస్ట్రిక్ట్లు ఏర్పాటు చేశారు కదా, చాలా డిఫరెంట్ గా ఉంటుంది. అంటే మీకు ఎంతో కష్టపడితే కానీ ఈ ఏరియాలు దొరక్కపోవచ్చు, హిస్టారికల్ డేటా కలెక్షన్. కాబట్టి ఇది చాలా ఇంపార్టెంట్. కరెంట్ ఇది మీకు ఈజీగా తెలుస్తుంది. హిస్టారికల్ అనెక్డోట్స్, ఏరియాస్ ఇవన్నీ తెలియడం కొంచెం కష్టంగా ఉంటుంది కాబట్టి దీనివల్ల మీరు లబ్ధి పొందవచ్చు. ఇక్కడ ఏరియాస్ అన్ని నేను క్లియర్గా చెప్పాను. ఇది 1000 యూనిట్స్ అన్నమాట. దాన్ని చెప్పే ముందు ఇక్కడ బ్రాడ్గా చూపిస్తున్నాను. ఇది తుంగభద్ర నది, కృష్ణా నది, కృష్ణా నది, ఇది తెలంగాణ, ఇది మరత్వాడ ప్రాంతము, విదర్భ ప్రాంతము, బేరర్ ప్రాంతము, విదర్భ దండకారణ్యము, బస్తర్ ప్రాంతము, ఏజెన్సీ కొరాపుట్టు, గంజాము, తర్వాత బర్హంపూర్ అవన్నీ తీరాంధ్ర ప్రాంతము, కోస్టల్ ప్రాంతము, ఇది రాయలసీమ ప్రాంతము, ఇది హైదరాబాద్ కర్ణాటక అంటారు, అంటే కళ్యాణి కర్ణాటక అంటే బీదరు, గుల్బరాగి, రాయచూరు ఆ ప్రాంతాలు. అది క్లారిటీ వచ్చింది కదా. తెలంగాణలో ఎంత ఏరియా ఉంది అనేది ఇక్కడ మీకు గుర్తుండనీకి ఈ బుక్ నుంచి తీసుకున్నాను. Areas source of the book geographical dictionary of India, DLC Johnson 2001. ఆయన ఆ టైంలో రాశారు కాబట్టి కొన్ని ఇయర్స్ ముందే అన్నమాట. నేను ఇక్కడ చెప్పబోయే ఏరియాస్ అన్ని మీకు ఇక్కడ చూపిస్తున్నాను. మీకు అక్కడ క్లారిటీ లేకపోతే బోత్ తెలుగులో రాశాను డిస్ట్రిక్ట్స్ నేమ్స్, ఆంగ్లంలో కూడా రాశాను, రెండు చూడవచ్చు అనమాట. Telangana land area, surface area గుర్తుండాలంటే మీరు 111 గుర్తుపెట్టుకోండి. ఇదేంటంటే మిలియన్ స్క్వేర్ కిలోమీటర్స్, థౌజండ్స్ అంటే స్టేట్లు ఇండియాలో కొంచెం పెద్దగా ఉన్న థౌజండ్స్ లోనే ఉంటాయి, డిస్ట్రిక్ట్స్ కూడా థౌజండ్స్ లోనే ఉంటాయి, కాంటినెంట్స్ అవన్నీ మిలియన్స్ లో ఉంటాయి, కాంటినెంట్స్ మిలియన్ లో ఉంటాయి. పెద్ద పెద్ద కంట్రీలు యునైటెడ్ స్టేట్స్, కెనడా ఇవన్నీ మిలియన్స్ లో ఉంటాయి. ఇండియా కూడా ఇంకా పార్టీషన్ తర్వాత కూడా ఏరియా ఉంది కాబట్టి అన్ని మన అమాత్యులు మహాత్ములు దానదత్తం చేయలేదు కాబట్టి ఇంకా ఉంది కొంత, కాబట్టి మిలియన్స్ లో ఉంటుంది. డిస్ట్రిక్ట్స్ అంటే థౌజండ్స్ లో ఉంటాయి. అంటే ఇదంతా 1000 స్క్వేర్ కిలోమీటర్స్, దాన్ని నేను యూనిట్స్ అంటూ ఉంటాను. యూనిట్స్ అంటే థౌజండ్స్ లో, అదే కంట్రీ చెప్పేటప్పుడు మిలియన్స్ లో. మీరు అది స్విచ్ కావాలన్నమాట. ఒకసారి నేను ఎక్కువగా చెప్పకపోవచ్చు, ఎందుకంటే ఆ ఫ్లోలో మీకు అవన్నీ ఎక్కువ చెప్పడానికి లేకుండా యూనిట్స్ అని చెప్తూ ఉంటాను. తెలంగాణ 111 యూనిట్స్ థౌజండ్స్ లో ఉంది. ఇది రంగారెడ్డి, Palamuru, Nalgonda, Medak, Khammam, Warangal, ఇందూరు, నిజామాబాదు, కరీంనగర్. పాత హిస్టారికల్ నేమ్స్ ఎక్కువ చూపిస్తుంటాను. ఎద్దులాపురం అంటే ఆదిలాబాదు, వేలిగుండలు అంటే కరీంనగర్, అట్లా ఖమ్మంబెట్ట, మెతుకు, భాగ్యనగర్, పాలమూరు. అది ఇది ఈ మ్యాప్ గుర్తుపెట్టుకోండి మీరు అనమాట. ఓవరాల్ గా ఎలా ఉంటుందంటే ప్రపంచంలో 150 యూనిట్స్ అంటే అది పెద్దది కదా, మిలియన్స్ లో ఉంటుంది సర్ఫేస్ ఏరియా. అందులో భారతదేశంలో 3.2 మిలియన్స్ అంటే 3200 థౌజండ్ అనమాట. ఇది యూనిట్స్. తెలంగాణ 111 పెట్టాను కదా, కోస్టల్ ఆంధ్ర కొంచెం తక్కువగా ఉంటుంది 96, రాయలసీమ ఇంకా తక్కువగా ఉంటుంది 66. లెబనాన్ గుర్తుపెట్టుకోండి 10,000, అది స్టాండర్డ్ అన్నమాట. సో ఇది ఓవరాల్ గా మీరు గుర్తుపెట్టుకుంటే మీకు గ్రాస్పింగ్ చాలా ఈజీగా జరిగిపోతుంది. ఇప్పుడు నేను ఏదైతే మీకు అక్కడ చూపించానో యూనిట్స్ లో అంటే 1000 స్క్వేర్ కిలోమీటర్స్ ఇక్కడ పెట్టాను కదా, ఏరియా చదరపు కిలోమీటర్లు, square kilometres in 1000, some time TH అని కూడా రాస్తాను. ఇది ఎగ్జాక్ట్ గా అక్కడ ఉండేది ఇక్కడ పెట్టాను. ఇది మీరు గుర్తుపెట్టుకోవచ్చు. దాన్ని ఈజీగా నేను బ్రీవిటీ క్లారిటీ ఇస్తున్నాను, మనం గుర్తుపెట్టుకోవాలి కదా, అందుకోసమే అన్నమాట. ఇప్పుడు 11 యూనిట్స్ ఉంది కదా, ఎన్ని జిల్లాలు ఉన్నాయి? నేను ఒకసారి 9 అంటాను, ఒకసారి 10 అంటాను. అంటే అర్బన్ ఏరియా హైదరాబాద్ను సీరియస్గా కన్సిడర్ చేసుకోకపోతే ఆ హిస్టారిక్ ఏరియాని హైదరాబాద్ డిస్ట్రిక్ట్ అని అనుకోవచ్చు, లేకపోతే రంగారెడ్డి అని అనుకోవచ్చు. కాబట్టి ఆ వెసులుబాటు ఉంటుంది, అది కూడా మీరు గుర్తుపెట్టుకోండి. కామెంట్లో రాయకూడదు, ఏంటి మాస్టర్ మీరు ఇలా చెప్పారు, 9 జిల్లాలు అంటారు 10 అంటారు అంటే జస్ట్ అడ్జస్ట్మెంట్ మీ కన్వీనియంట్ కోసం చేశాను.
మనము 9 జిల్లాలని రాసుకుంటే 111 యూనిట్స్ డివైడ్ చేస్తే 12 వస్తుంది అనమాట. అది 111 యూనిట్స్ను 10 డిస్ట్రిక్ట్స్ అనుకుంటే ఈజీగా 11 వస్తుంది. అంటే మీరు తెలంగాణలో ఏ డిస్ట్రిక్ట్ అయినా ఎంత ఏరియా ఉందంటే యావరేజ్ 11 యూనిట్స్ అంటే 11,000 స్క్వేర్ కిలోమీటర్స్ ఉంటుంది. అది చాలా ఈజీగా అర్థమైపోయింది కదా. కొన్ని బార్డర్ డిస్ట్రిక్ట్స్లో పెద్ద జిల్లాలు మీరు గుర్తుపెట్టుకోవాలి. ఈ మ్యాప్ చూస్తేనే మీకు గుర్తుంటుంది ఏది పెద్ద జిల్లా లేదు. ఇది పాలమూరు జిల్లా పెద్దది, ఈ బార్డర్లో ఎద్దులాపురము, ఆదిలాబాద్ జిల్లా పెద్దది, ఇక్కడ ఖమ్మం మెట్ట జిల్లా పెద్దది. నేను ఇక్కడ నల్లగొండ కూడా పెద్ద దాని కింద వేశాను, మీకు ఎందుకంటే ఈజీగా అర్థం కావాలి. ఈ అన్ని పెద్ద జిల్లాలు కదా, అంటే 11 కంటే ఎక్కువగా ఉంటాయని మీరు ఈజీగా గుర్తుపెట్టుకోవచ్చు. యాక్చువల్గా పాలమూరు 18 ఉంది. అగైన్ నేను ఇక్కడ రౌండ్ అప్ చేశాను, గుర్తుపెట్టుకో. ఇది యాక్చువల్ ఏరియాస్, ఆ పుస్తకం నుంచి తీసుకునేటి. ఇది నేను మీ క్లారిటీ కోసం రౌండ్ అప్ చేసింది. ఇది ఆదిలాబాద్ 16 ఉంది, ఎద్దులాపురం డిస్ట్రిక్ట్. ఇది పాలమూరు 18 ఉంది, ఖమ్మం మెట్ట 16 ఉంది, నల్గొండ 14 ఉంది కదా. ఇక్కడ నుంచి బార్డర్లు ఇట్లా ఇట్లా వచ్చేస్తూ ఉంటే ఇక్కడ 16 16 32 అవుతుంది. ఈ 4 కలిపితే సారీ 26 అవుతుంది, 30 అవుతుంది, 40 అవుతుంది కదా. ఇది 20 అనుకుంటే 60 అయిపోయింది. అంటే half of the districts cover చేశాం కదా, బిగ్ డిస్ట్రిక్ట్స్. అది 60 అని పెట్టాను, ఇక్కడ 60 పెట్టాను కదా, ఈ రెడ్ లో ఉండేది. అంటే ఈ డిస్ట్రిక్ట్స్ 60 యూనిట్స్ లో ఉన్నాయి. ఇంకా చిన్న డిస్ట్రిక్ట్స్ ఉన్నాయి కదా, చిన్న డిస్ట్రిక్ట్ లో మనం రంగారెడ్డి డిస్ట్రిక్ట్స్ 8 ఉంది, మెదకు కొంచెం పెద్దగా ఉంటుంది కాబట్టి 10 వేసుకోవచ్చు. ఇక్కడ 8 ఉంది, మెదకు పెద్దగా ఉంది. ఇందూరు డిస్ట్రిక్ట్ నిజామాబాద్ 8 ఉంది. అంటే దాదాపు మీరు 10 అనుకోవచ్చు. ఇది ఆల్మోస్ట్ కొంచెం గుర్తుపెట్టుకోండి. రంగారెడ్డి డిస్ట్రిక్ట్ తక్కువ ఉంది కాబట్టి 8, మెదక్ కొంచెం పెద్దగా ఉంటుంది, ఇందూరు దాదాపు సేమ్ గా ఉంటుంది. ఆ ఏలగండల డిస్ట్రిక్ట్ కరీంనగర్ కొంచెం పెద్దగా ఉంటుంది, ఓరుగల్లు కొంచెం పెద్దగా ఉంటుంది. ఇది 12 13. కానీ ఎన్ని మీరు దాదాపు ఇదన్నీ కామనాలిటీ రౌండ్ ఆఫ్ the 10 వరకు రౌండ్ చేయొచ్చు అన్నమాట. ఇది ఇక్కడ నుంచి ఇక్కడ 2 ఇచ్చేసి ఇది 10 అవుతుంది, ఇక్కడ నుంచి 2 ఇచ్చేసి ఇది 10 అవుతుంది, అన్ని 50 అవుతాయి కదా. 50 చూపించాను అంతే ఇక్కడ. అంటే ఈ ఏరియా 50 యూనిట్స్ ఉండి 1000 స్క్వేర్ కిలోమీటర్స్, ఈ బార్డర్ ఏరియాస్ 60 ఉంది. 50 60 కలిపితే ఎంత అవుతుంది? 110 అవుతుంది. అంటే 111 యూనిట్స్ తెలంగాణ సర్ఫేస్ ఏరియా. మీరు ఈజీగా గుర్తుపెట్టుకోవచ్చు అనమాట. పెద్ద జిల్లాలు గుర్తుపెట్టుకోండి. అంటే యావరేజ్ జిల్లా తెలంగాణలో లెబనాన్ సైజు ఉంటుంది దాదాపు అనుకుంటే, ఈ డిస్ట్రిక్ట్ పాలమూరు, ఆదిలాబాదు, ఖమ్మంమెట్ట, నల్గొండ కొంచెం పెద్దగా ఉంటాయి అంతే, అంతకంటే ఏమి లేదన్నమాట. చాలా ఈజీగా ఉంటాయి.
దీన్ని ఓవరాల్ భారతదేశంలో పోస్ట్ రాడ్క్లిఫ్ టైంలో ఎలా గుర్తుపెట్టుకోవాలంటే ఈ మ్యాప్ నేను మీకు జనరల్గా చూపిస్తూ ఉంటాను, గుర్తుపెట్టుకోండి. డోగ్రా రాజా వంశులు పరిపాలించిన జమ్మూ అండ్ కాశ్మీరు ఏరియా అప్పుడు డిమార్కేషన్ అంత క్లారిటీ ఉండదు. అయినా జనరల్గా రికార్డులో 222 యూనిట్స్ ఉంటుంది. అగైన్ యూనిట్స్ అంటే ఇక్కడ 1000 స్క్వేర్ కిలోమీటర్ 3 సున్నాలు యాడ్ చేసుకోవాలి. ఎప్పుడు గుర్తుపెట్టుకోండి, డోగ్రా రాజులు టాప్లో ఉన్నారు కాబట్టి 222. ఇది 4 పంజాబ్స్ ఉన్నాయి ఇక్కడ. 4 పంజాబ్ అంటే రాడ్క్లిఫ్ లైన్ అటు సైడ్ వెస్ట్ పంజాబ్, ఇటు సైడ్ ఎన్ని పంజాబ్ హిస్టారిక్, పూర్వి పంజాబ్, హిమాచలి పంజాబ్, హర్యాన్వి పంజాబ్, పంజాబ్ ఈస్ట్ పంజాబ్. జనరల్గా ఇండియాలో పంజాబ్ అంటే పంజాబ్ అన్నమాట, ఈస్ట్ పంజాబ్. అది 50 గుర్తుపెట్టుకోండి. హర్యానా కొంచెం తక్కువ ఉంటుంది కాబట్టి 5 తగ్గించేయండి, 45 44 అవుతుంది. ఢిల్లీ కలిపితే 45 అవుతుంది. అండ్ హిమాచలీ పంజాబ్ కొంచెం పెద్ద కాబట్టి 55, అంటే ఇది 150 ఇక్కడే ఉంది. హిమాచల్ ప్రదేశ్ దాదాపు ఈక్వల్గా ఉత్తరాంచల్, ఉత్తరాఖండ్ ఉంటుంది. అంటే ఇది 50 గుర్తుపెట్టుకుంటే మీరు క్లారిటీ వస్తుంది. ప్రపంచంలో ఎంత ఏరియా ఉందంటే ఓషన్ ఏరియా 360, ఇది పెద్దది కదా, million square kilometres. Land area 150. మీరు చాలా ఆరోగ్యవంతులు కాబట్టి 100 + 50 ఇయర్స్ బతుకుతారు. 150 మీరు ల్యాండ్ పైనే బతుకుతారు కదా. 150 units million square kilometres. Surf water bodies ఎక్కువ ఉన్నాయి కదా, హిందూ మహాసాగరము, పసిఫిక్ మహాసాగరం, అట్లాంటిక్ 360 యూనిట్, రెండు కలిపితే 510. Entire planet earth surface area. మీకు ఈ టాపిక్ పైన క్లారిటీ ఎక్కువ రావాలంటే ఇది నేను గేమ్ సిరీస్ అని ఆంగ్లంలో పెట్టాను చూడండి. ఇది చాలా ఉపయోగకరంగా ఉంటుంది. దీన్ని మీరు సీరియస్గా ఫాలో అయితే ప్రపంచంలో ఏ ప్రాంతంలో ఉన్న సర్ఫేస్ ఏరియాను కూడా అవలీలుగా చెప్పగలరు. అంటే 90% రేంజ్లో, that's more than enough. ఇవన్నీ చెప్పాను అక్కడ చూడండి. మీరు ఈజీగా గుర్తుపెట్టుకోవాలంటే వరల్డ్లో ఇప్పుడు ఈజిప్ట్ గుర్తుపెట్టుకోండి, 1000 ఇటు సైడ్ స్క్వేర్లు పెట్టాము, 1000 కిలోమీటర్స్, 1000 అంటే 6 జీరోస్ వస్తాయి కదా. Egypt exact 1 million square kilometres ఉంటుంది. ఇండియా దానికంటే 3.2 టైమ్స్ ఉంటుంది. రాడ్క్లిఫ్ టైం ముందు బ్రిటిష్ ఇండియా 4 యూనిట్స్ ఉంటుంది ఈజిప్ట్ కంటే, అంటే 4 million square kilometres. United States, Canada, Europe అంటే west of Ural mountains, China 10 ఉంటాయి అన్నమాట. అంటే యునైటెడ్ స్టేట్స్ ఇండియా కంటే దాదాపు 3 టైమ్స్ ఎక్కువ సర్ఫేస్ ఏరియా ఉంటుంది. ఒకసారి ఫిగర్స్ కొంచెం డిఫరెంట్ ఎందుకు ఉంటాయంటే, ఒకసారి లేక్స్, వాటర్ బాడీస్ పెద్దగా ఉంటే వాళ్ళు కొంచెం కన్సిడర్ చేస్తారు, కొంచెం కన్సిడర్ చేయరు. నేను అది ఇంట్రడ్యూస్ చేసి మిమ్మల్ని యొక్క క్లారిటీని దెబ్బతీయడం ఇష్టం లేక బ్రాడ్గా చెప్పాను, అది గుర్తుపెట్టుకోండి.
ఇది చెప్పాం కదా, అవన్నీ చూడండి. కాబట్టి మనం ఇప్పుడు ఏమి డిస్కస్ చేసుకుందాం, ఇప్పుడు ఈ మ్యాప్లోకి వెళ్దాము. ఇది భారతదేశం కదా, భారతదేశము 3.2 టైమ్స్ కెనడా, ఈజిప్ట్ మిషర్ కంట్రీ ఉంది కదా, మిషర్ అంటే ఈజిప్ట్, దాని టైం ఉంది కదా, అంటే 3.2 మిలియన్ అంటే 3200 యూనిట్స్. ఇక్కడ మనం 1000లో చెప్తున్నాం. ఇది 111 కదా, ఈజీగా నేను అది మార్క్ చేశాను చూడండి. తెలంగాణ డోగ్రా రాజా టెరిటరీ, ఇప్పుడు అది కంటెస్టెడ్ డిస్ప్యూటెడ్ అయిన ఉన్నాయి, మనం అది మాట్లాడటం లేదు, అది డిఫరెంట్ టాపిక్. అది 222 అన్నమాట. ఇది ఈస్ట్ పంజాబ్ అంటే అది 50, హర్యానా 5 తక్కువ 45, హిమాచలీ పంజాబ్ 5 ఎక్కువ 55, ఉత్తరాఖండ్ కూడా 55. అది ఈజీ గుర్తుంది కదా, మీరు ఇట్లా చూస్తానే ఈజీ గుర్తుపెట్టుకోవచ్చు అనమాట. ఇది 11 అయితే ఇది కొంచెం తక్కువ ఉంది కదా, 100 ఇది తక్కువ అంటే 96, ఈవెన్ 100 వేసుకోవచ్చు. సీమాంధ్ర రాయలసీమ అంటే మన బళ్ళారిని కన్సిడర్ చేయలేదు. రాయలసీమ అంటే చాలా కాంప్లెక్స్ అనమాట, విశాల రాయలసీమ ఇవన్నీ ఉన్నాయి. అది చాలాసార్లు వీడియోలో చెప్పాను. నెక్స్ట్ ఈసారి ఎప్పుడైనా ఏరియా అప్పుడు చెప్తాను అది కూడా. అది 66. మీరు షష్టి పూర్తి చేసుకున్నారంటే 60 ఇయర్స్ అవుతుంది కదా, ఇంకొక 6 ఇయర్స్ యాడ్ చేసుకుంటే మీరు షష్టి పూర్తి చేసుకున్నారంటే రాయలసీమలో షష్టి పూర్తి చేసుకున్నారు 66 అంటే స్టాండర్డ్ 4 old distircts అంటే కర్నూలు, కడప, చిత్తూరు, అనంతపూర్. మనము ప్రకాశంలో ఉండే డిస్ట్రిక్ట్, నెల్లూరు సీమ డిస్ట్రిక్ట్, బళ్ళారి కన్సిడర్ చేయలేదు ఇక్కడ, అది గుర్తుపెట్టుకోండి. 111 గుర్తుంది కదా. ఇప్పుడు మనం ఏం మాట్లాడుకున్నామంటే ఇది చూడండి, ఇంత ఈజీగా మనము సర్ఫేస్ ఏరియా మీరు 100 + 50 ఇయర్స్ బతుకుతారు కాబట్టి 150 మిలియన్ స్క్వేర్ కిలోమీటర్స్ ఉంది కదా. And China and Russia, China and West Europe and Canada USA 10 ఉంది కదా. మిస్సర్ ఈజిప్ట్ 1 మిలియన్ యూనిట్ ఉంది కదా. ఇండియా సౌత్ ఏషియా అయితే 4 ఉంది కదా, ఇండియా కాబట్టి 3 పాయింట్ ఉంది కదా, అంటే 3200 ఇండియా ఉంటే అందులో 111 తెలంగాణ ఉంది. 111 తెలంగాణ ఉంటే 111 తెలంగాణ ఉంటే ఇక్కడ ఉంది కదా, మనం 11 అన్నాం, 10 డిస్ట్రిక్ట్లు అనుకున్నాం కదా, 11 యూనిట్స్ అంటే 11 11 ఎన్లు తెలంగాణలో పెట్టచ్చు అనమాట. అంటే ఇంకా ఇది ఆదిలాబాదు, ఖమ్మము, ఇది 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 18 19 వేసుకోండి, ఇది 16 స్టాండర్డ్, ఇది దాదాపు అంతే 16, Nalgonda 40, ఇవన్నీ 60 అవుతాయి బార్డర్స్. ఇంకా హైదరాబాద్ 8 10 వేసుకుంటే 8 అంటే ఇది 8 ఉంటుంది, ఇది 10 ఉంటుంది, ఇది 12 ఉంది కాబట్టి ఇదంతా 50 వేసుకున్నాం. చాలా ఈజీగా మీరు గుర్తుపెట్టుకోవచ్చు. తెలంగాణ 111 గుర్తుపెట్టుకొని 10 జిల్లాలు ఓల్డ్ జిల్లాలు గుర్తుపెట్టుకుంటే భాగిస్తే విభజిస్తే 10 యూనిట్స్ వస్తాయి. అంటే 11 units each district average ఉంటుంది. పెద్ద డిస్ట్రిక్ట్ మహబూబ్ నగర్ 8 అంటే ఎవరన్నా మీకు ఫ్రెండ్ వచ్చి కాకతాళీయంగా ఓ రంగారెడ్డి డిస్ట్రిక్ట్ 20,000 స్క్వేర్ కిలోమీటర్స్ అంటే మీరు ఆ తప్పు చెప్పాడని వెంటనే గుర్తుంటుంది. అది యావరేజ్ 10 ఉంటుంది, అది చిన్న డిస్ట్రిక్ట్ కాబట్టి అంత ఉండదు. అదే ఇది పాలమూరు 20 చెప్పాడంటే రీజనబుల్గా చెప్పాడని అనమాట. 18 బదులు 20 చెప్పాడు, it's okay అంటే ఆ రేంజ్లో ఎస్టిమేట్ చెప్పారని. అలా ఈజీగా మీరు గుర్తుపెట్టుకోవచ్చు. సో మీకు ఇది అర్థమైంది అండ్ ఉపయోగకరంగా ఉంటుందని భావిస్తున్నాను. నెక్స్ట్ ప్రజెంటేషన్లో మనం ఏం చేస్తామంటే 50లో మనము భూవైశాల్యము ఎప్పుడు మోస్ట్ ఆఫ్ the time నేను పాత జిల్లాలో తీసుకుంటాను, ఎందుకంటే కాంప్లెక్సిటీ తక్కువగా ఉంటుంది, మీకు క్లారిటీ ఈజీగా పెరుగుతుంది. కాంప్లెక్సిటీ తగ్గి క్లారిటీ పెరిగితే మీరు కొత్త జిల్లాలను అవలీలంగా చెప్పవచ్చు. పాపులేషన్ కానీ లేకపోతే భూవైశాల్యం కానీ సర్ఫేస్ ఏరియా కానీ. నా వీడియోస్ అన్నీ ఇవన్నీ చాలా వరకు ఇంటిగ్రేట్ అయి ఉంటాయి చూడండి. అది హ్యూమన్ ఈకాలజీతో కూడా ఇంటిగ్రేట్ అయి ఉంటాయి. ఇది నెక్స్ట్ మనం భూవైశాల్యము ఆ పాత జిల్లాలు కోస్టా తీర ఆంధ్ర, గంగా సాగరం పక్కన ఉంటుంది కదా, నెల్లూరు సీమ నుంచి సిక్కుల వరకు, వాటిని ఎలా గుర్తుపెట్టుకోవాలి, రిమెంబరింగ్ ఇంట్యూటివ్లీ అనే దాన్ని ఇప్పుడు మనం తెలంగాణ చెప్పిన ప్రకారమే మీకు తీర ఆంధ్ర గురించి చెప్తాను. మీకు ఈ టాపిక్ ఇష్టపడతారని, దీనివల్ల మీకు చాలా లబ్ధి చేకూరుతుందని ఆశిస్తున్నాను. మీ కామెంట్స్, క్వశ్చన్స్, సజెషన్స్ ఏమైనా ఉంటే మీరు కామెంట్ బాక్స్లో పెట్టవచ్చు. Doctor J Reddy education channel, intellectual Kshatriya channel, where diverse topics of abstract concepts will be brought into iconographic form of pictures, images, maps. ఎందుకంటే మీ మేధస్సులో ఈజీగా ఇంప్రింట్ చేయబడతాయి, చిత్రీకరణ చేయబడతాయి. భూమాత గురించి, భారతమాత గురించి, మన తెలుగు మాత కానీ మన తెలుగు తల్లిని గురించి ఈజీగా మీరు నేర్చుకోవాలి అనే అభిప్రాయం మీకు వస్తుందని ఆశిస్తూ ఈ వీడియోను ఇంతటితో ముగిస్తూ ఉన్నాను.